హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే చూసారా, మా ఇంట్లో చిన్న చేపలు ఇగురు పెట్టానండి. చిన్న చేపలు అయితే వచ్చాయండి మా ఇంటి దగ్గర. మా వాడకట్లకైతే చేపలు, చిన్న చిన్న చేపలు, పీతలు, రొయ్యలు అన్నీ వస్తూ ఉంటాయి. అలానే ఇవైతే తీసుకున్నామండి. మా ఊరు సైడ్ అయితే చిన్న నెత్తళ్ళు అంటారు, ఇటు సైడ్ అయితే పట్టణాలు అంటే అయితే చిన్న చేపలు అంటారండి. చూసారా, అలా కొంచెం బరగ్గా ఉన్న రాయి మీద ఇలా ఇలా అంటే చూసారా, అలా రుద్దితే దానికి ఉండే పొలుసంతా వచ్చేసిద్దండి. తర్వాత మనం కత్తిపేటతో తలకాయలు తోకలు తీసేస్తే ఇలా అయితే నీట్గా అయిపోతాయండి చిన్న చేపలు. చాలా బాగుండిద్దండి. ఇగురు పెట్టుకుంటే చాలా చాలా బాగుండిద్ది. మామిడికాయ ఉన్నా కూడా వేసుకోవచ్చు. మామిడికాయ ఉంటే వేసుకుంటే ఇంకా సూపర్గా ఉండిద్దండి. కానీ మామిడికాయ ఇప్పుడు సీజన్ దొరకదు కదా, అందుకని నేనైతే ఇగురైతే పెట్టేశాను. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. అలానే ఒక 2 ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. ఇవి కొంచెం బాగా వేగనివ్వాలండి. ఉల్లిపాయ పచ్చితనం పోయేదాకా వేగనివ్వాలి. ఆ తర్వాత అయితే మనం ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలండి. కొంచెం మసాలా కొంచెం ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే మనం టమాటాలు అవి ఏమి వేయం కాబట్టి చిన్న చేపల కల్లా కొంచెం ఘాటుగా ఉంటేనే చాలా చాలా బాగుండిద్దండి. అంటే మా సైడ్ అయితే కొంచెం ఘాటుగానే తింటాము. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత కాస్త ఉప్పు వేయాలి. అలానే 2 స్పూన్ల కారం వేయాలి. కారం కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి మేమైతే కారం 2 స్పూన్లు అయితే వేసుకున్నాము. చూసారా, చిన్న చేపలు అవి కూడా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న చేపలు అయితే అలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటతో బాగా కలిపేయకూడదండి, నిదానంగా ఒక్కసారే కలపాలి. తర్వాత మనం క్లాత్తో ఇలా దాకని ఇలా తిప్పుకుంటే సరిపోయిద్దండి. కాసేపు మూత పెట్టాలి. చూడండి, కొద్దిసేపు అలా ఇదవుతాయి కదా, కొంచెమేనండి వాటర్, ఎక్కువ కూడా పోయకూడదు. కొద్దిగా వాటర్ పోసుకొని మనమైతే ఆ మసాలా కొంచెం చేపలకు పట్టాలి కాండి, కొంచెం బాగా ఉడకబెట్టుకోవాలి. కానీ ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుందండో. చూసారా, చిన్న చేపల కర్రీ అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. అలానే కొంచెం గరం మసాలా పొడి అయితే వేసుకోండి, చాలా చాలా బాగుండిద్ది. అలానే కొంచెం కరివేపాకు, అదే కొత్తిమీర కూడా వేసుకోండి, సారీ కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేసుకొని వచ్చి కాసేపు ఇలా కొంచెం మూత పెట్టుకొని మగ్గనిస్తే కూర అయితే పూర్తిగా రెడీ అయిపోతుందండి. చూసారా, కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుండిద్ది. వేడి వేడి అన్నంలో, రాగి సంగటిలో కూడా చాలా బాగుండిద్దండి ఈ కూర. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే చాలా చాలా బాగుండిద్దండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.